Taste Daily. Taste the Daily.
ఈ వారం రిలీజ్ లైన్లో ఉన్నవన్నీ చిన్న సినిమాలు. ప్రతి హీరోకి ఈ సినిమా ఇంపార్టెంటే. ప్రతి ఒక్కరూ ఆ ఒక్క లక్కీ హిట్ కోసం వెయిట్ చేస్తున్న వారే. అల్లరి నరేష్ టు ప్రియదర్శి ఈ వారం థియేటర్లలో సందడి చేస్తున్నారు. ఇంతకీ మీరే సినిమా చూడాలో డిసైడ్ అయ్యారా? అయినా బరిలో ఉన్న మూవీస్ మీద ఒక లుక్ వేసేద్దాం, వచ్చేయండి.
ఎవిడెన్స్తో లింకున్నవాడికి మోటివ్ లేదు, మోటివ్తో ఉన్నవాడికి ఎవిడెన్స్తో సంబంధం లేదు అంటూ ట్రైలర్తోనే ఆసక్తి రేపింది 12A railway colony. Allari Naresh నటించిన సినిమా ఇది. తెలుగమ్మాయి కామాక్షి భాస్కర్ల నాయిక. ఈ సినిమాతో పాటే థియేటర్లలోకొచ్చేస్తోంది మరో సినిమా పాంచ్ మినార్. రాజ్ తరుణ్, రాశీ సింగ్ జంటగా నటించిన సినిమా పాంచ్ మినార్. 5 కోట్ల మనీ చుట్టూ తిరిగే కథతో సినిమాను రూపొందించారు. నవ్వులు కురిపిస్తున్న సినిమా పాంచ్ మినార్. రూరల్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న సినిమా రాజు వెడ్స్ రాంబాయి. వేణు ఊడుగుల నిర్మాణ భాగస్వామ్యంలో తెరకెక్కుతున్న సినిమా రాజు వెడ్స్ రాంబాయి. వాస్తవ ఘటనల ఆధారంగా రూపొందిన సినిమా ప్రేక్షకుల అటెన్షన్ గ్రాబ్ చేస్తోంది. ఈ వారం రేసులోనే ఉంది ప్రేమంటే మూవీ. ప్రియదర్శి, ఆనంది జంటగా నటించారు. సుమా కనకాల కీలక పాత్రలో నటించడం సినిమాకు స్పెషల్ అట్రాక్షన్.